Hey guys, welcome back to my channel Swathi's lifestyle. ఈరోజు వీడియో ఏంటంటే, మనం ఇంట్లో టైం లేనప్పుడు రైస్ కుక్కర్లో ఫిఫ్టీన్ మినిట్స్లో ఈజీగా అయిపోయే veg biryani ఎలా చేయాలో చూసేయండి. ఇది చాలా హెల్తీగా చాలా tasty ఉండే recipe. So let's start a video. దానికోసం మనం ముందుగా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, బంగాళదుంప ముక్కలు, మీల్ మేకర్, స్పైసెస్, బఠానీ. మీల్ మేకర్ బఠానీ ముందుగానే ఉడికించి పెట్టుకోవాలి. తర్వాత బాస్మతి రైస్ తీసుకుంటున్నాం కాబట్టి ఒక గంట ముందే నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఒక గ్లాస్కి రెండున్నర గ్లాసులు వాటర్ తీసుకొని నానబెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టి అందులో ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్కి ఈక్వల్గా ఉండేటట్టు నెయ్యి కూడా వేసుకోవాలి. ఆ రెండు బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్పైసెస్ కూడా వేయించుకోవాలి. biryani ఆకు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత పిడికెడు జీడిపప్పు కూడా వేసుకోవాలి. జీడిపప్పు కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలు కూడా వేసుకోవాలి. అవి వన్ మినిట్ పాటు వేగిన తర్వాత కొద్దిగా క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు కూడా రెండు నిమిషాలు ఆయిల్లో బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా వేగడం కోసం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. మనం వేసిన వెజిటేబుల్స్ అన్నింటిని బాగా మగ్గనివ్వాలి. అవి బాగా మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. అవి మగ్గిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నాం కదా మీల్ మేకరు, బఠానీ, ఆ రెండింటిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నింటిని రెండు నిమిషాల పాటు బాగా మగ్గనియాలి. మగ్గిన తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా బాగా దగ్గరికి వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నేను వన్ గ్లాస్కి వన్ స్పూన్ ఆఫ్ సాల్ట్ తీసుకున్నాను. మీ క్వాంటిటీకి మీకు తగినంతగా తీసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం రైస్ కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి ఆ మగ్గించుకున్న వెజిటేబుల్స్ అన్నింటిని నానబెట్టుకున్న రైస్లో వేసి టూ టైమ్స్ కలుపుకోవాలి. టూ టైమ్స్ కలుపుకుని పెట్టుకున్న తర్వాత మూత పెట్టి ఉడకనియ్యాలి. ఈ లోపల మనం రైతా కోసం ప్రిపేర్ చేసుకుందాము. రైతాకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఉల్లిపాయలు, క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఈ కట్ చేసుకొని పెట్టుకున్న ముక్కలన్నింటినీ మనం ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్న పెరుగులో వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్, కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రైతా కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. రైతా చిక్కగా ఉంటేనే బాగుంటుంది. రైతా ప్రిపేర్ అయిపోయినట్టే. తర్వాత biryani ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేయండి. చూసారు కదా, biryani అయితే చాలా బాగా ఉడికిపోయింది. biryani ముక్కలు అవ్వకుండా రెండు మూడు సార్లు మాత్రమే కలపండి. కింద నుంచి బాగా కలిపితే చాలా బాగుంటుంది. చూడటానికి కూడా చాలా బాగుంది కదా. అంతే, biryani రెడీ అయిపోయినట్టే. రెడీ అయిపోయిన biryani ని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. లెమన్, ఆనియన్, గోంగూర పచ్చడి, రైతాతో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.